కలువాయిలో ఇళ్ల మధ్య బ్రాందీ షాపు వద్దని స్థానికులు ఆందోళన చేపట్టారు. ఇళ్ల మధ్యలో బ్రాందీ షాప్ పెట్టి స్కూలుకి, కాలేజీలకి వెళ్లే వారికి ఇబ్బంది కలుగుతుందని, పిల్లలు ప్రతినిత్యం ఈ దారి ఈ రహదారిలో తిరుగుతున్నారని, ఇటీవల కాలంలో మంజూరైన బ్రాందీ షాపులు ఇక్కడ బ్రాందీ షాపు ఏర్పాటు చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని, దీన్ని తాము వ్యతిరేకిస్తున్నట్టు కలువాయి గ్రామస్తులు పేర్కొన్నారు. ఈ మేరకు ఎక్సైజ్ అధికారులు ఆలోచించాలని వారు కోరారు.
అట్లా నలుగురు మాట్లాడితే వాళ్ళకి మనకు ఇంకొకరు మాట్లాడుతుంటే మాట్లాడండి. అది
నువ్వు మాట్లాడదా?
మామూలుగా మాట్లా ఈ సందులో బ్రాందీ షాపు, ఈ సందులో బ్రాందీ షాపు, ఈ సందులో బ్రాందీ షాపు, ఈ సందులో బ్రాందీ షాప్ పెట్ట, ఈ సందులో బ్రాందీ షాప్ పెట్టడానికి లేదు.
పెడితే
ఓకే కేసు చేయించానా? సరే, మళ్ళా ఈ వీధిలో, ఈ వీధిలో, ఈ వీధిలో, ఈ వీధిలో
పది సంవత్సరాల నుంచి ఇంతకుముందు బ్రాందీ షాప్ పెట్టున్నారు. అప్పుడు మేమందరం ధర్నా చేసి బ్రాందీ షాప్ తీపిచ్చాం. ఇప్పుడు ఏంటంటే పిల్లలు ఎక్కువ వచ్చున్నారు. ఇప్పుడు ఏంటంటే పరిస్థితులు బాగలేవు కాబట్టి, పక్కనే గుడి కాబట్టి మాకు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. పది సంవత్సరాలు మేము ఎంత బాధపడ్డామో మాకు మాత్రమే తెలుసు. ఇప్పుడు మా పిల్లలకి ఇబ్బంది కలగద్ది. ఎవరైనా ఏ ప్రభుత్వమైనా దిగొచ్చి మాకు న్యాయం చేస్తుందా? ఇంతవరకు ఎవరికైనా ఏమైనా చేసిందా? ఇప్పుడు మేము ముందుగానే ఆపాలని ఎందుకు అనుకుంటామంటే ఆ ఇబ్బంది అంతా మేము పడ్డాం కాబట్టి మాకు తెలుసు. ఇల్లు గల ఆయనకి చెప్పినాం, ఇల్లు గల ఆయన ఏమి రెస్పాన్స్ అవ్వటం లేదు. ఇప్పుడు మేము ఎవరికి అడిగి పోవాలి? అందరి కాడ కాగితాలు ఇచ్చి వచ్చాం. మీడియాను కూడా పిలిచి ఈ వీడియోని మేము చేస్తున్నాం.
నువ్వు మాట్లాడు.
మా మా ఈదిలో బ్రాందీ షాప్ పెట్టొద్దు, ఇల్లు గల అతను చెప్తే ఒప్పుకోలేదు. అతను మమ్మల్ని బూతులు తిడుతున్నాడు అందరినీ. ఉదయం అదే జరిగింది. ఈడ మాకు పిల్లలు స్కూల్కి పోతారు, రాత్రి పదిన్నరకి పదికి ఇళ్ళకి వస్తారు. మాకు పిల్లలకి ఏదైనా జరిగితే మాకు బాధ్యత ఎవరు? మీరు ఎవరన్నా హామీ ఉంటారా?
అందుకని మేము ఖండిస్తున్నాం.
అందుకని మేము ఖండిస్తున్నాము. మా ఈదిలో బ్రాందీ షాప్ పెట్టేదానికి లేదు. ఎప్పటి నుంచో పదేళ్ళ నుంచి ఉందని చెప్తున్నారు. అప్పుడు ఉండింది పోయింది, అప్పుడు పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు.
అన్ని రకాల అన్ని రకాల మతస్థులు ఈ సందులో నుంచే గుడికి పోయేదానికి,
అది ఈ సందులో పోవాలంటే పది మంది మగవాళ్ళు వస్తారు, పది బైకులు పెడతారు. ఏడా మేము ఎట్లా నడవాలి, ఎట్ట తిరగాలి? ఏడా ఈదిలో ఏడేమన్నా ఉంది అసలు? ఈది ఎక్కువ,
అన్ని మతస్థుల వారు ఈ దాన్నే గుడికి పోయే దారి ఇదే.
అందరూ ఈ దావనే గుడికి పోవాలి. ప్రతి ఒక్క నిద్రలేస్తే ఈడ గుడికి పోవాలి, బజారుకి పోవాలి. జనాలు ఎట్ట పోవాలి? ఏడా పది మంది మగవాళ్ళు వస్తారు, పది బైకులు పెడతారు. ఏడా జనాలు ఎక్కడ తిరగాలి? ఇంకా షాప్ పెట్టేది.
ఈ వీధిలో పదిహేను సంవత్సరాల క్రితం బ్రాందీ షాపులు నడుస్తున్నాయి. మాకు అప్పుడంటే పిల్లకాయలు ఎవరు లేరు కాబట్టి మేము పట్టించుకోలేదు. ఇప్పుడు మాకు పిల్లకాయలు అందరూ ఎదిగొచ్చారు, పెళ్ళికి వచ్చారు, చదువుకుంటున్నారు. దాంతో మాకు ఈ సందులో బ్రాందీ షాప్ పెట్టమని ఇంటి యజమానికి కూడా చెప్పాము, వినలేదు. ప్రొబేషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సిఐ గారికి, సూపరింటెండెంట్ గారికి అర్జీ ఇచ్చాము. ఇంతవరకు స్పందన లేదు. రెండు రోజులు అయిపోయింది. సిఐ ఎస్ఐ గారికి, ఎంఆర్ఓ గారికి ఇచ్చాము. విఆర్ఓ గారు వచ్చి సర్వే చేసిపోయారు. అప్పుడు ఉన్నది ఏంటంటే అందరు పిల్లకాయలు చదువుకుంటూ ఉన్నారు. వాళ్ళకి పొద్దున్నే, మధ్యాహ్నం, సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు ఈ బ్రాందీ షాపులు పెట్టింది అనుకోండి, ఎవరు నిలలేకపోతే సమస్య ఎవరు? మేము పేరెంట్స్ అనేది పెద్ద ఇంట్లో ఉన్నాం, అందరం బయట పనులకు పోయి బతికేటోళ్ళం. దాంతో మాకు అన్ని రకాలుగా ఇబ్బందికరమైంది. దాంతో మేము ఈ మాకు ఈ సందులో బ్రాందీ షాప్ వద్దని నిర్ణయించుకున్నాం. అందరూ ప్రతి ఒక్క కుటుంబం వచ్చి దానికోసం మేము ధర్నా చేస్తున్నాము.
ఓకేనా?
మాట్లాడండి.
ఇంకేమన్నా కావాలి?